ఆత్మకూరులో జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖున ఇక్కడ పెద్ద ఎత్తున ఇస్తమా జరుగుతుంది. తబ్లీగ్ జమాత జమాత్ ఇస్తమా. ఇక్కడ ఇక్కడ నాలుగు జిల్లాలు కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య నుంచి భారీ ఎత్తున ఇక్కడ ముస్లిం సోదరులు హాజరై ఇక్కడ గొప్పగా ధార్మిక సమావేశం అంటే ఇస్తమా. కనీసం అంటే రెండు లక్షల పైన జనాలు వచ్చి ఇక్కడ జయప్రదం చేస్తున్నాము. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ఇస్తమా ఒక కర్నూలులో ఆలిమి ఇస్తామా తప్ప ఇంత పెద్ద ఇస్తమా ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. ఇది పెద్ద ఎత్తున చేస్తున్నాము. మా కమిటీ తరఫున అన్ని సదుపాయాలు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క బాధ్యత తీసుకొని అన్ని షామియానాలు కానీ, వజూఖానాలు కానీ, టాయిలెట్స్ కానీ, నీళ్ళ చెరువులు కానీ అన్ని సౌకర్యాలు సమకూరుస్తున్నాము. అందరికి ప్రజలకి ఏ సౌకర్యం తక్కువ కాకుండా నీటి సదుపాయం కానీ అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నాము. దీనికి గౌరవనీయులైన మా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారు ప్రభుత్వం తరపు నుంచి కరెంటు కానీ, పైప్ లైన్లు ఆర్డబ్ల్యూఎస్లో ఆర్డబ్ల్యూఎస్ సెక్షన్లో పైప్ లైన్ కానీ, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మూడు మెడికల్ క్యాంపులు, మెడిసిన్స్, ఇంకా సౌకర్యాలు ఏ తక్కువ పడినా are R and B నుంచి రోడ్లు కానీ, ఆర్అండ్బి నుంచి బ్యారికేడ్లు కానీ అన్నీ మన బుడ్డా రాజశేఖర్ గారు ప్రభుత్వం తరఫున సమకూరుస్తున్నారు. వారికి ప్రత్యేకమైన మా ఇస్తమా కమిటీ తరఫున వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా స్టేజీ ఈ రోజు వరకు క్లీనింగ్ వర్క్ క్లీనింగ్ మొత్తం అయిపోయింది. స్టేజ్ వేస్తున్నాము. స్టేజీ డిసెంబర్ ఇరవై నుంచి పెండాలు అంటే షామియానాలు పనులు స్టార్ట్ అవుతాయి. టాయిలెట్స్ కానీ, చిన్న మాకు ప్రత్యేకంగా ఉండడానికి మసీదు కానీ ఏర్పాటు చేసుకున్నాము. ఇప్పటి నుంచి అన్ని సౌకర్యాలు ఒకటో తేదీ జనవరి లోపల అన్ని సదుపాయాలు అయిపోతాయి. దీనికి గవర్నమెంట్ నుంచి సహకారం అందించినందుకు బుడ్డారెడ్డి గారికి, ఇక్కడ ప్రత్యేకంగా మన ఉలుమాలకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కమిటీలో సహకరిస్తున్న అందరికీ మరియు దీనికి ప ప్రత్యేకంగా బాధ్యతలు తీసుకున్న అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ శుభాభినందనములు. ఈరోజు ఆత్మకూరులో ఉమ్మి తబ్లీగి ఇజ్తెమా జనవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు జరగబోతుంది. ఇందులో నంద్యాల, కర్నూలు, అదేవిధంగా కడప, అన్నమయ్య ఈ జిల్లాల నుంచి దాదాపుగా రెండు లక్షలకు పైగా ముస్లిం సోదరులు హాజరు కాబోతున్నారు. ఇందాక మా అన్న నూర్బేగ్ చెప్పినట్టుగానే వారి కోసం ఏ ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు ఇక్కడ నుంచి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఇజ్తెమా ముఖ్య ఉద్దేశం ఏమంటే, అల్లా తాలా ఖురాన్లో ఏం చెప్తున్నాడు ప్రవచనాల ద్వారా, అదేవిధంగా హదీస్లో ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్తున్నారనే దాని గురించి పెద్దలు వచ్చి ఢిల్లీ నుంచి మత గురువులు వచ్చి బోధించడం జరుగుతుంది. మేము ఖురాన్లో ఒక వాక్యం తీసుకొని చూసినట్టయితే అల్లా తాలా చెప్తున్నారు, ప్రపంచంలో ఉన్న మనుషులు మరియు ఇతర జీవరాశులందరూ నా కుటుంబం మాదిరిగా అన్నారు. ఎవరైతే వీటి పట్ల దయా ప్రేమ కలిగి ఉంటారో వారి పట్ల అల్లా తాలా కూడా దయా ప్రేమ చూపిస్తాడు. ఎవరైతే ఈ సకల జీవరాశుల మీద ఆర్ మనుషుల మీద ప్రేమ దయ కలిగి ఉండరో అల్లా తాలా వారి మీద ప్రేమ దయ కలిగి ఉండరని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము హదీసు ఒక వాక్యము తీసుకున్నట్లయితే మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఎవరైతే తను కడుపు నిండా తిని తని పొరుగు వాడు ఆకలితో ఉన్నట్లయితే అతను పూర్తి సంపూర్ణ విశ్వాసి కాజాలడు అన్నారు. అంటే తను తన గురించి కాకుండా తన పొరుగు వారి గురించి, తనతో పాటు ఉన్న వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్లకు సహాయపడుతూ జీవితం గడపాలనేది ఇస్లాం.